కొంతమందికి ఆలోచనలో బలం ఉండదు, ఆ ఆలోచనకు అర్థం కూడా ఉండదు. అందుకని దేవుడు అంటున్నాడు, నరులు ఆశ కలిగి ఉండండి. అంటే మనకు ఓపిక అనేది అది ఒక రెప్పపాటులో జరిగిపోయేదేమో స్వస్థత. గుర్తుపెట్టుకోండి, స్వస్థత అనేది రెప్పపాటులో జరుగుద్ది. దానికోసం ఓకే సంవత్సరాలు సంవత్సరాలు పట్టదు స్వస్థతకి. కానీ నీ ఆశీర్వాదానికి మాత్రం లాంగ్ పీరియడ్ పట్టదు. నువ్వు బ్రతుకున్నంతకాలం దీవించబడుతూ వర్ధిల్లుతూ ఉంటావు. ఆమేన్ చెప్పు గట్టిగా. రోజు రోజుకి నువ్వు వర్ధిల్లుతూనే ఉంటావు. నువ్వు వ్యవసాయం చేస్తున్నావా, నువ్వు వ్యాపారం చేస్తున్నావా, నువ్వు ఉద్యోగం చేస్తున్నావా, నువ్వు చేతి పని చేస్తున్నావా, నువ్వు మోటారు వాహనాల మీద ప్రయత్నం చేస్తున్నావా, నువ్వు చెరువులు చేస్తూ ఉన్నావా, నువ్వేదైనా చెయ్యి. నువ్వు రోజు రోజుకి ఇస్సాకు వలె క్రమక్రమముగా, దావీదు వలె క్రమక్రమముగా, అబ్రహాము వలె క్రమక్రమముగా నువ్వు వర్ధిల్లుతూనే ఉంటావు. నీవు ఆశీర్వదించబడతావు. అందుకని నీవు ఓపికతో ఓర్పుతో అలా కనిపెట్టుకుని చూస్తూ ఉండాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నరుడు ఎప్పుడైతే నువ్వు ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటావో, ఈ ప్రార్థనా జీవితంలో ఓర్పును కలిగి ఉంటావో, ఈ ఓర్పులో నువ్వు ఎలా ప్రవర్తించాలి అని అంటే నీ కడుపును కట్టాలి. అదేంటండి, గేదెను కట్టేస్తాం, ఆవును కట్టేస్తాం, బర్రెను కట్టేస్తాం, కడుపును కట్టాలి. అందుకనే ఏమంటున్నాడు అంటే, సీయోను కుమారి అనగా ఓ దేవుని కుమార్తె, ఓ దేవుని బిడ్డ, నీవు నీ పిల్లల క్షేమము కోసం, యెహోవా అనుగ్రహించే ఆ రక్షణ కోసం ఆ ఓపికలో నువ్వు చేయవలసిన పని ఏంటనంటే కన్నీటితో ప్రార్థన చేయి. అది నీకేమవుతుందో తెలుసా? ప్రాకారముగా మార్చబడుద్ది. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. గుంటూరులో సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
అనంతపురంలో సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
తాడేపల్లిగూడెంలో September ఇరవై రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, Jagannathapuram, Kakinada.
గుంతకల్లులో సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
ఆదోనిలో సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. రాజమండ్రిలో సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
ఏలూరులో సెప్టెంబర్ ముప్పైవ తేదీ మంగళవారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
Mary గారు చుట్టగుంట నుంచి రావడం జరిగింది. తన కుమార్తె పూజిత గారు వారు ఆమెకి పుట్టినప్పటి నుంచి కూడా ప్రతి నెల అమావాస్య రోజున అర్ధరాత్రి పన్నెండు ఒంటి గంట ఆ టైంలో ఫిట్స్ వస్తూ ఉంటుందట. అట్లాంటిది టీవీలో దైవజనులు అందిస్తున్న సందేశాన్ని చూసి ఆ వాక్యం ద్వారా బలపడి ఈ గుంటూరులో పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగుతుందని తెలుసుకొని నాలుగు మాసాలుగా వీరు పాల్గొంటూ వస్తున్నారట. వచ్చిన మొదటి నెలలోనే దైవజనుల చేత తైలములతో అభిషేకించబడి వారు ప్రార్థించి ఇచ్చిన అంజూర ఫలాన్ని విశ్వాసంతో తిని వెళ్ళడం జరిగింది. ఈమె తన కుమార్తె వయసు కూడా చెప్తున్నారు. ఈ పూజిత వయసు ఇప్పుడు నలభై రెండు సంవత్సరాలట. ఇప్పటి వరకు మరలా ఫిట్స్ అనేది ఆ బిడ్డ దరిచేరనివ్వకుండా దేవుడు కాపుదలిచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుణ్ణి స్తుతిద్దాం. అపవాది శక్తుల నుంచి మరి చీకటి శక్తుల ప్రభావం నుంచి ఆ బిడ్డకు దేవుడు విడుదల నుంచి శరీర బలహీనతలన్నీ కూడా తీసివేసి ఈ రోజున మన మధ్య సాక్షిగా ఉంచాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
రేపల్లెలో అక్టోబర్ ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
ఆత్మకూరులో అక్టోబర్ రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండ్కు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
ఖమ్మంలో అక్టోబర్ రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. విజయవాడలో అక్టోబర్ ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Red Cross blood bank ఎదురుగా, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో అక్టోబర్ ఏడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Alpha hotel వెనుక, సికింద్రాబాద్.
నంద్యాలలో అక్టోబర్ ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో అక్టోబర్ తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రైల్వే స్టేషన్ దగ్గర, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
మార్కాపురంలో అక్టోబర్ పదకొండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం. Addada లో అక్టోబర్ పన్నెండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో అక్టోబర్ పదమూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో అక్టోబర్ పద్నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నరసరావుపేటలో అక్టోబర్ పదహారవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
పెద్దడోర్నాలలో అక్టోబర్ పదహారవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
గుంటూరులో అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.